హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన రెసిపీ మరమరాలతో ఎగ్ ఫ్రైడ్ రైస్. ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక బౌల్లోకి మూడు కప్పుల మరమరాలను తీసుకోవాలి. వాటర్ పోసుకుని డిప్ చేసి మరొక బౌల్లోకి ఇలా పిండుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువసేపు నీళ్ళల్లో నాననిస్తే మెత్తగా అవుతాయి. ఇలా మొత్తం పిండుకొని పక్కన పెట్టుకుందాం. మరొక బౌల్లోకి రెండు గుడ్లను పగలకొట్టి వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత ఎగ్ మిక్స్ను వేసి ఇలా పెద్ద చిప్స్లా వేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ బర్డ్స్ని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న బీన్స్, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా వేగనివ్వకుండా కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్, రెండు స్పూన్ల టమాటా సాస్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిలో చిటికెడు టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకున్న మరమరాలను వేసి మరలా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ రుచికి తగినంత వేసుకుని కలుపుకోవాలి. వేసిన సాస్లలో సాల్ట్ ఉంటుంది కనుక సాల్ట్ అనేది చూసుకుని వేసుకోవాలి. దీనిలోనే ఫ్రై చేసుకున్న ఎగ్ చిప్స్ని వేసి కలుపుకోవాలి. కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. పది నిమిషాల్లోకి మనకిలా maramaralafriedrice అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే maramaralafriedrice రెడీనండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.